త్వరలో మంత్రివర్గ విస్తరణ, రెండు రోజుల్లో కొత్త మంత్రుల పేర్లు వెల్లడించనున్న రాష్ట్ర ప్రభుత్వం. మంత్రివర్గంలోకి ఎవరిని తీసుకుంటారనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ. ఇగో గిట్ల దినా ఏదో వార్త వింటనే ఉన్నాం. అటు పువ్వు పార్టీ పెబ్బ మీద కూడా జోరుగానే గుసగుసలు నడుస్తున్నాయి. చర్చలే తప్పితే పువ్వు పార్టీకి కొత్త పెబ్బ వచ్చింది లేదు, కొత్త మంత్రులు కొలువు తీరింది లేదు. ఒకటే నానబెడుతున్నారు. కానీ ఈ ఇప్పటి సంధి నానబెట్టు లేదట, కథ క్లైమాక్స్ కు చేరిందట. మళ్ళా
ముహూర్తం ఏం పెట్టలేదు కానీ తెలంగాణ సర్కారుకు కొత్త మంత్రులు పువ్వు పార్టీకి పెబ్బ వచ్చుడు మాత్రం ఖాయమైనట్టే ఉంది చూస్తుంటే. శానాల సంధి ఇగరేపు అగరేపు అని చెప్తున్నారు కానీ కొత్త మంత్రులు క్యాబినెట్ లో చేరింది లేదు, పువ్వు పార్టీకి కొత్త పెబ్బ పగ్గాలు పట్టింది లేదు. కానీ ఈ పార్టీకి ఢిల్లీకేంచి ఫోన్ రాగానే సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు సెంటర్ వాళ్ళని కలతానికి పోతే ఇటు సీఎం రేవంత్ రెడ్డి సారు మాత్రం మంత్రులు చేయి పార్టీ పెబ్బ మహేష్ కుమార్ గౌడ్ అన్నను ఎంబడేసుకుని హైకమాండ్ కాడికి పోయిండు. ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, అందులో నలుగురిని తీసుకోవాలని చూస్తున్నారట ముందుగానైతే. సీఎం సారు, మంత్రులు, పిసిసి అధ్యక్షుడు ఢిల్లీకి పోయి హైకమాండ్ తోని పొంటిల కమానం కూర్చొని చర్చలు చేసి వచ్చారు ఇంతకు మునుపు కూడా. ఇప్పుడు మల్లోపాలి ఢిల్లీకించి ఫోన్ రాగానే హడావుడిగా గాలి మోటార్ ఎక్కిపోయిర్రు. ఈగీపాలి ఢిల్లీకి పోయిన వాళ్ళు రాగానే కొత్త మంత్రుల్ని తీసుకుంటారట. కొత్తగా తీసుకున్న వాళ్ళ దాంట్లోనే ఒకరికి పోలీస్ మంత్రి పదవిని కూడా కట్టబెడతారు అనేది ప్రచారం జోరుగా నడుస్తుంది. ఆల్రెడీ ఢిల్లీ పెద్దలు డిసైడ్ కూడా అయ్యిరట. తెలంగాణలో షేయి పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఆరు మంత్రి పదవులు అట్టినే ఉన్నాయి, ఎవరికి ఇయ్యలేదు. ఇంకా వీళ్ళు ఢిల్లీకి పోయినప్పుడల్లా ఈ పార్టీకి పక్కా అయిపోయినట్టే అనుకున్నారు రాష్ట్ర పబ్లిక్. కానీ అయిపోయింది లేదు, కొత్త మంత్రుల పేర్లు బయట పెట్టింది లేదు. ఇటు మినిస్టర్ గారు అని పిలిపించుకునేటందుకు కుయ్యి కుయ్యి అనుకుంటా బుగ్గ కార్లు తిరిగేటందుకు చాలా మంది తండ్లాడుతున్నారు. కానీ ఢిల్లీ పెద్ద మనుషులే ఎవరికిస్తారో ఏమో, నాలుగు వద్దులు ఎదురు చూడక తప్పదేమో మరిగా. అటు పువ్వు పార్టీ వాళ్ళది కూడా గదే కథ. రాష్ట్ర పువ్వు పార్టీ పెబ్బ సెంటర్ మంత్రి అయింది కాబట్టి అన్ని చూసుకోడు ఒక్కంతోనే అయితలేదు, కొత్త పెబ్బను పెట్టాలని చూస్తున్నారట సెంటర్ సర్కారు వాళ్ళు కూడా. అటు వాళ్ళ దాంట్లో కూడా పగ్గాలు పట్టుకొని పువ్వు పార్టీని ముందుకు నడిపించేటందుకు నేనంటే నేనంటే పోటీ పడుతున్నారు లీడర్లు చాలా మంది. అంటే పువ్వు పార్టీ పెబ్బ పంచాది కూడా పాకానికి వచ్చింది అన్నట్టుగా అది కూడా రెండు మూడు వద్దులలోనే బయటపడేటట్టుందనేటి ప్రచారం కూడా నడుస్తుంది. మరి చూడాలే కొత్తగా మంత్రులు అయ్యేదేవలు, ముంగటి పొడుగుతా పువ్వు పార్టీని ముందుండి నడిపించేదేవలు అనేటిదిగా రేపు రేపు.
బీసీ రిజర్వేషన్ల కానుంచి కులగణన దాకా, ప్రాజెక్టుల కానుంచి పంట పొలాల దాకా, రైతుల భరోసా కానుంచి రుణమాఫీల దాకా, ఆసరా పెన్షన్ల కానుంచి ఆరు గ్యారంటీల దాకా, ఇందిరమ్మ ఇండ్ల కానుంచి సెంటరోల పద్దుల దాకా ఐషికి తైషి అన్నట్టే నడుస్తున్నాయి తెలంగాణ అసెంబ్లీల ముచ్చట్లు. డి అంటే డి అంటుర్రు అధికార ప్రతిపక్ష లీడర్లు. అట్లా ఇయ్యాలేం నడిచిందంటే
ఇవాళ కూడా రైతులు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు, నష్టపరిహారాలు, రుణమాఫీల మీద లొల్లైంది అసెంబ్లీలో. ప్లకార్డులు పట్టుకొని కారు పార్టీ వాళ్ళు, వడగండ్ల వానలకు నేలరాలిన మొక్కజొన్న కంకులు, మామిడికాయలు పట్టుకొని పువ్వు పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలని కారు పార్టీ వాళ్ళు, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని పువ్వు పార్టీ వాళ్ళు ఎవరి కాళ్ళు అసెంబ్లీలో నినాదాలు చేసుకుంటూ నిరసన చేసిర్రు.
వడగళ్ల నష్టపోయిన రైతులకు పరిహారం వెంటనే చెల్లించాలి, చెల్లించాలి.
రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ.
పూర్తి చేయాలి. పూర్తి చేయాలి.
ఎవరిదాలే కానీ ఇద్దరు డిమాండ్ ఒక్కటే. రెండు పార్టీల ఎమ్మెల్యేలు కొట్లాడేది కూడా రైతుల కోసమే. ఇటు అసెంబ్లీ బయట నిరసనలే కాదు, అటు అసెంబ్లీ లోపల కూడా గట్టిగానే కయ్యం కాంచిర్రు పువ్వు పార్టీ ఎమ్మెల్యేలు.
పెద్ద పెద్ద కంపెనీలకు ఏం చేశారు అధ్యక్ష? ఇరవై ఐదు చెరువులు, లక్ష యాభై నుంచి రెండు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు, ఇరవై ఐదు చెరువులు బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీలకు అప్పగించారు. తీరా ఒక్కొక్క చెరువుకు మూడు కోట్లు నాలుగు కోట్లు అభివృద్ధి అని చెప్పి దాంట్లోకెళ్ళి సగం జాగల్ని, సగం స్థలాలని, ఆ భూముల్ని, చెరువుల్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు కబ్జా పెట్టినాయి. ప్రభుత్వం ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు.
మేము అధికారంలోకి వచ్చి ఏడాదే అయింది. పది పదకొండేళ్ళు అధికారంలో ఉన్నది కార్ పార్టీ వాళ్ళు. అప్పుడు వాళ్ళెందుకు మీ జిల్లాకు నిధులు ఇయ్యలేదో వాళ్ళను కూడా అడుగు అంటున్నాడు మంత్రి పొన్నం ప్రభాకర్ సారు.
అంటే ప్రతిపక్ష గతంలో అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఆ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించడానికి సభ్యుడికి రైట్ ఉంది. అదే సందర్భంలో నిజమైనటువంటి ఆవేదన వ్యక్తం చేయదలుచుకుంటే పదకొండు పన్నెండు సంవత్సరాలుగా కేంద్రం నుంచి ఈ రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఏ విధంగా తెలంగాణకు వీరు వివక్ష చూపెడుతున్నారో కూడా చెప్తే బాగుంటుంది. పక్క రాష్ట్రాలకేమో అధికారికంగా భాగస్వాములు కాబట్టి ఎక్కువ ఇస్తా ఉన్నారు, ఏ ప్రాజెక్టు డబ్బులు వస్తలేదు, విమర్శ విభజన హామీలు అమలవుతలేవు అనేటువంటి మాటకు ముందు పాయల్ శంకర్ గారు కానీ బీజేపీ నాయకత్వం జవాబు చెప్తే బాగుంటుంది.
అటు ఫీజు రియంబర్స్మెంట్ మీద కూడా గట్టిగానే నడిచింది పంచాది.
మైనార్టీ కాలేజీలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అంతా కూడా బకాయి ఉన్నది. తప్పకుండా ఆ బకాయిలన్నీ కూడా రంజాన్ ఉన్నది కాబట్టి ఆ బకాయిలన్నీ కూడా విడుదల చేయిస్తాం, మీరు సంతోషంగా పండుగ చేసుకోండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు. చాలా సంతోషం అధ్యక్ష, నేను దాన్ని వ్యతిరేకించా, చాలా సంతోషం అధ్యక్ష. మాకు కూడా ఉగాది పండుగ ఉన్నది కదా, మా వాళ్ళు కూడా కాలేజీలు నడుపుతున్నారు కదా, మా వాళ్ళకి ఇయ్యరా అధ్యక్ష? మాకు ఉగాది పండుగ మేము సంతోషంగా చేసుకోవద్దా?
రైతుల బకాయిల కాంచి చదువుకునేటి పొల్లగాళ్ళ పెండింగ్ ఫీజుల దానక మస్తు జోరు మీద నడిచినాయి పద్దుల ముచ్చట్లు. గిట్ల ఓ రోకు పద్దుల ముచ్చట్లు, ఇంకో రోకు నిరసనలు నినాదాలు. రోజుకో ముచ్చట ముంగటేసుకొని ఈ పాటికి కాక మీద నడుస్తున్నాయి పోండ్రి అసెంబ్లీ సమావేశాలు.
అదృష్టవంతుల్ని చెడగొట్టలేరు, దరిద్రుణ్ణి బాగు చేయలేరు. ఎట్లా అంటే మన రాత ఎట రాసుంటే గట్లనే జరుగుతుంది. బాగుపడే నసీబుంటే ఎంత చెడగొట్టాలని చూసినా చెడిపోము. ఒకవేళ చెడిపోయే రాతుంటే ఎంత బాగు చేయాలని చూసినా బాగుపడం. ఆగో గీ నీతి ముచ్చట్లన్నీ మాకెందుకు చెప్తున్నావమ్మా అని అంటారా? అయితే మొన్న సిరిసిల్ల కాడ ఓ చాయ్ బండి ముచ్చట గరం గరం నడిచినుండే కదా, గా ముచ్చట మళ్ళీ కొత్త మలుపు తిరిగింది. ఇక చూడుర్రు ఏమైందో. ఎమ్మెల్సీ ఎల్ రమణ సార్ తోని కూడి కార్ పార్టీ చిన్నపెబ్బ కేటీఆర్ సార్ రిబ్బన్ కత్తిరించి చాలు చేస్తుంది.
ఏ షోరూమ్ షాపింగ్ మాలో అని అనుకునేరు. ఇక గీ బత్తుల శ్రీనివాస్ అనేట ఆయన ఛాయ్ దుకాణం చూస్తుండగానే రిబ్బన్ కత్తిరిచ్చిండు. పూజా కార్యం అయిపోయింది. లోపలికి పోయి కూసుండు, ఛాయ్ కూడా ఓ పట్టు పట్టిండు. అటెనక ఫోటోలు దిగుడు, శాల్వాలు కప్పుడు, మాట ముచ్చట్లు అన్నీ మర్చిపోయినాయి. మరి కేటీఆర్ అంతటి పెద్ద లీడర్ గీ షాయ్ దుకాణం ఓపెనింగ్ కు ఎందుకు వచ్చిండనే డౌట్ మీ అందరికీ రావచ్చు. ఆగో ఆ ముచ్చట తెలవాలంటే సరిగ్గా నెల కింద ఏమైందో తెలవాలి. బతుకమ్మ కుంటల షాయ్ బండి నడుపుకునే గీ షీనన్న కేటీఆర్ సార్కు పెద్ద వీరాభిమాని. అందుకే చాయ్ బండి మీద కేటీఆర్ అని రాసి సార్ ఫోటో కూడా పెట్టుకుండు. అయితే ఓ రోజు మార్నింగ్ వాక్ వచ్చిన సిరిసిల్ల కలెక్టర్ సార్ కంట్లే ఈ అన్న షాయ్ బండి పడ్డది. అంతే, కోపానికి వచ్చిన కలెక్టర్ సార్ దాన్ని పీకేయాలని ఆర్డర్ వేసిండు. సరే బతుకుదెరవాయే, ఎందుకొచ్చిన లోళ్ళని బొమ్మ వీకేస్తే లేదు లేదు బండే ఆడ నుంచే లేకుంటే చేయాలి అని మున్సిపాలిటీ ట్రాక్టర్లో వేసుకుపోయిర్రట. ఈ ముచ్చట కేటీఆర్ సార్కు ఎరికయ్యి ధైర్యం చెప్పిండు. నువ్వేం ఫికర్ చేయకు, నేను చూసుకుంటా అని హామీ ఇచ్చిండు. సీన్ కట్ చేస్తే బతుకుదెరువు కోల్పోయిన షీనన్నకు కేటీఆర్ సారే సొంత పైసలు పెట్టి మళ్ళా చాయ్ బండి పెట్టించిండు. అప్పుడన్నా రోడ్డు మీద ఉందేమో గాని ఇప్పుడు ఏకంగా దుకాణమే పెట్టించిండు. గాంధీ చౌక్ దిక్కు పెట్టిన ఈ చాయ్ బండి కాడికి సారే వచ్చి చాలు చేసిండు. మొన్న ఉత్త బొమ్మే ఉందేమో గాని ఇప్పుడు ఏకంగా కేటీఆర్ టీ స్టాల్ అని రాసి ఏకంగా ఫోటోలు కూడా వేయించిండు. ఏదేమైనా ఒకందుకు కలెక్టర్ సార్ ఈ అన్నకు మంచే చేసిండు. ఆయాల సార్కు కోపం రాకుంటే ఇవాళ ఈ దుకాణం పెట్టేటోడే కాదు. అందుకే అంటారు అదృష్టవంతుణ్ణి ఎవ్వరు చెడగొట్టలేరు అని. రాష్ట్రమంతటా సాగునీటి తిప్పల చాలైంది. నీళ్లు లేక వేల ఎకరాల పంటలు ఎండిపోయినాయి. గట్ల ఎండిన పంట పొలాలను పశువులతోని మేపంగా బొచ్చెడు దిక్కుల చూసినాం. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కళ్ళ ముంగట ఎండిపోతుంటే ఏ నాయకులు పట్టించుకుంటలేడు అని వార్తలు దినం చూస్తూనే ఉన్నాం. ఆగుగా ముచ్చట్ను సీరియస్ గా తీసుకున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాన్న సర్కార్ మీద మస్తు గరమైండు. ఇక చూడురు మీరే. రైతుల పంటలెండిపోతుంటే పట్టించుకునే అంత టైం లేదు ఈ సర్కార్కు అని గరమైండు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ అన్న. దేవాదుల నీళ్ల పంపు కాడికి పోయిన దయాన్న పనులు ఏం దాకొచ్చినాయి ఏం కథ అని కలే తిరిగి చూసిండు. చూస్తుంటే పంప్ హౌస్ పనులన్నీ వడిచిపోయినట్లే కనబడుతున్నాయి. మరి ఇదివరదాకా నీళ్లెందుకు ఇడుస్తలేదు? ఓ దిక్కు కింది బాజు వేల ఎకరాల పంటలు ఎండిపోతుంటే సర్కార్ ఏం చేస్తున్నట్లు అని గరమైండు. నెరి జనగాం జిల్లానైతే అంత ఎండి ఎడారయ్యింది. ఎండుతున్న పంటలను చూసి రైతులకు ఏడుపొక్కటే తక్కువైందన్నట్లు చెప్పుకొచ్చిండు. ఈడికే అయిపోలేదు, ఇప్పటికైనా నీళ్లు ఇడసకపోతే తర్వాత ఏం చేస్తాడో కూడా చెప్పుకొచ్చిండు.
ఇమ్మీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మోటార్లు చాలా ఆన్ అయి ఉన్నాయి. ట్రయల్ రన్ కూడా చేశారు, నేను చూశాను అక్కడనే. ఇంజనీర్లు ట్రయల్ ట్రయల్ రన్ చేశారు, వాటర్ పోస్తున్నారు. మరి ఇంకా కావాలని ఆపుతున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో నీళ్లు వదిలిపెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, నిరసన తెలుపుతాం.
ఆగమాగం చేసి ఏర్పాటు చేస్తున్నాం. రైతులందరూ కూడా ఏకం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
గదన్నట్లు జనగాము, దేవరుప్పల, పాలకుర్రి, కొండకండ్ల, గన్పూర్ దిక్కు పొలాలు ఎండి ఎడగారైపోయినాయి. కాబట్టి ఈ సర్కారుకు హెచ్చరిక చేస్తున్నా, ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇడిచిపెడితే సరే సరి, లేకుంటే చూద్దాం తీ అని దులుపుకుంటే మాత్రం రైతులందరినీ తీసుకొని పంప్ హౌస్ కడిగి పోతా, ఆడ ధర్నా పెట్టి మీ దుమ్ము దులుపుతా, ఎట్ల నీళ్ళు ఇయ్యరో చూస్తా అని గట్టినే గరమయ్యిండు. అంతేకాదు పంపు పనులన్నీ అయిపోయినాయి, అయినా కూడా మంత్రులు ఈసుంట రాలేదు, వచ్చి కట్టుకొత్తి చాలు చేయలేదు, మరి అంత బిజీగా ఉంటారా అని దెబ్బి పొడిచిండు. రాజకీయం ఏదన్నా ఉంటే మాతోని చేయర్రి, అంతేగాని రైతుల పూట కొట్టొద్దని అన్నాడు. అయితే ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే మొన్న పద్దెనిమిదో తారీఖు నాడు మంత్రులు ఉత్తమ్ సారు ఇంకా పొంగులేటి సార్లు పోయి చిచ్చులొత్తి చాలు చేద్దామని చూసిర్రట. కానీ మోటార్ చాలు కాలేదట. అప్పటి సంది మోటార్ను బాగు చేసే పనులు నడుస్తున్నాయని అంటుర్రు. మరి గా మోటార్ ఎన్నడు బాగైతుందో ఏమో గాని నీళ్ళ పంచాయతీ మాత్రం గట్టినే రగులుకోబోతుంది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. చూడాలి మరి దయాన్న లడాయి ఎందాక వద్దో. అరకు అనంగానే ముందుగాల అందరికీ యాదకొచ్చేటిది ప్రకృతి అందాలు. చుట్టూ గుట్టలు, పచ్చటి చెట్లు మస్తు అందంగా కానొస్తాయి. చలికాలంలో చెట్లకు ఊసేటి పసుపు పచ్చటి వలస పూలను చూసేటందుకు రెండు కళ్ళు సరిపోవనుకో రాదుర్రి. చలికాలంలోనే టూరిస్టులు ఎక్కువ వస్తారు అనంతగిరి కొండల నడుమ మంచి అందాలను చూసేటందుకు అన్నట్టు. అనంతగిరి కొండలంటే యాదకొచ్చింది. గా కొండల మీద దొరికేటి కాఫీ రుచి మామూలుగా ఉండదు. మళ్ళా అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే
అరకు కాఫీ రుచి ఢిల్లీ పార్లమెంటుకు వాకిందుళ్ళు. అవు, అరకు అందాలే కాదు, అరకులో దొరికే కాఫీ రుచి కూడా దునియా అంతటా ఎరక చెప్పిర్రు. ఢిల్లీ పార్లమెంట్ లో రెండు అరకు కాఫీ స్టాళ్లను ఓపెనింగ్ చేసిర్రు సెంటర్ మంత్రులు. లోక్సభ స్పీకర్ పర్మిషన్ ఇచ్చేటాళ్లకు లోక్సభ భవనాల డైరెక్టర్ కూల్ మోహన్ సింగ్ అరోరా పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చిండు. అట్లా సంఘం ఒకటి రెండు కోర్టు యార్డుల కాడ రెండు స్టాళ్లను ఓపెనింగ్ చేసిర్రు అన్నట్టు. లోక్సభ క్యాంటీన్ల మంత్రి కిరణ్ రిజిజు సారు రిబ్బన్ కత్తిరించి సాల్ చేస్తే, రాజ్యసభ క్యాంటీన్ల ఇంకో సెంటర్ మంత్రి పీయూష్ గోయల్ సారు రిబ్బన్ కటింగ్ చేసిండు. రామ్మోహన్ నాయుడు సారే దగ్గరుండి ఇద్దరితోని రిబ్బన్ కటింగ్ చేపించిండు.
అరకు కాఫీ అని అంటే ప్రపంచంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు ఈ రోజు సంపాదించుకుంది. దానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కాఫీని ప్రమోట్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు చేశారు. గిరిజన్ జీసీసీ కార్పొరేషన్ ద్వారా కూడా వాళ్ళకి రైతులకి సపోర్ట్ చేయడం, దానికి ప్రోడక్ట్స్ ని బ్రాండ్ చేయడం, ప్రమోట్ చేయడం, ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా మేము కూడా వాళ్ళు ఆయనతో మినిస్టర్స్ కానీ ప్రధానమంత్రి గారు కలిసిన ప్రత్యేకంగా అరకు కాఫీ తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ప్రజెంట్ చేస్తే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు, మంచి టేస్ట్ ఉందని, మాకు కూడా చాలా నచ్చుతుందని.
వాజీబే మనకాంచి ఢిల్లీ పార్లమెంట్ వరకు కాఫీ వాసన పోయిందంటే గొప్ప ముచ్చటే. సోమవారం కేంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అంటే ఐదొద్దులు నడుస్తాయట గీ కాఫీ స్టాళ్లు. అంటే గీ ఐదొద్దులు సెంటర్ మంత్రులకు ఎంపీలకు అరకు కాఫీ రుచి దొరుకుతుంది అన్నట్టే. ఇక
తెలంగాణ రాష్ట్ర పువ్వు పార్టీకెంచి ఎక్కువ వార్తలలో ఉండే ఎమ్మెల్యే ఎవరంటే టక్కున మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్న పేరే చెప్తారు చాలా మంది. ఎందుకంటే రాజాసింగ్ అన్న ఏ ముచ్చట మాట్లాడినా ఆ రేంజ్ లో వైరల్ అవుతుంటాయి. మరి సర్కారోళ్లను డిమాండ్ చేయాలన్నా, ఎగస్ పార్టీ వాళ్ళకు సురుకులు పెట్టాలన్నా రాజాసింగ్ అన్న తర్వాతనే ఎవ్వళ్ళైనా ఆ గా రేంజ్ లో దుమ్ము దులుపుతుంటాడు. మరి ఇప్పుడేం చేసిండు అని అంటారా? చెప్పుడెందుకు చూడురు మీరే. ఎమ్మెల్యే అంటేనే ముంగటో పోలీస్ జీబు, ఎన్కో పోలీస్ జీబు, ఎస్కాట్ లెక్క ఉంటది. కానీ మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్న మాత్రం ఏ జీబులు కార్లు లేకుండానే బైక్ల మీద తిరుగుతుండు. వాళ్ళ కొడుకుని ఏంటేసుకుని గోషామహల్ దిక్కు రూట్ మ్యాప్ చూసిర్రు. ఏప్రిల్ ఆరో తారీఖు నాడు శ్రీరామనవమి పండుగ వస్తున్నది కదా, గా పండుగకు పాత బస్తీ దిక్కు పెద్ద జులూస్ తీస్తారు. కాబట్టి ర్యాలీ సవలతులు ఎట్లుండాలే, రోడ్లు మంచిగున్నాయా లేవా, కరెంటు తీగలు ఏమన్నా అడ్డం వస్తున్నాయా అని అంత కలే తిరిగి చూసిండు. ఇక గీ ముచ్చట మీద మాట్లాడుకుంటా శ్రీరామనవమి నాడు ర్యాలీ మా జోరుగైతది, కానీ పోలీసులే మా కార్యకర్తలను అద్దులు సుద్దులు చెప్పి పాప అని నూకేస్తుంటారు, ఎప్పుడు ఇట్లనే అవుతుంటది, కాబట్టి ఈసారి మాకు పోలీస్ బందోబస్తు వద్దే వద్దు అన్నట్లు చెప్పుకొచ్చిండు సారు.
ఏం అవసరం లేదు. మా మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు పోలీస్ ప్రొటెక్షన్ వద్దు, పోలీస్ ఫోర్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మా కార్యకర్తలే పోలీస్ ఫోర్స్ లాగా మొత్తం వ్యవస్థ చూసుకుంటారు. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మా కార్యకర్తలే చూసుకుంటారు. దాదాపు మేము ముప్పై తారీఖే వాలంటీర్ ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం. చాలా వరకు వాలంటీర్ కార్యకర్తలు మేమే తయారు చేసుకుంటాము. అన్ని వ్యవస్థలు మా కార్యకర్తలు చేసుకుంటారు. పోలీసు వాళ్ళతోని స్పెషల్ గా ఒక నివేదిక, ఎక్కడ కూడా మీ వల్ల ఇబ్బంది జరిగింది, మీ వల్ల మా ప్రోగ్రాం ఖరాబ్ అయింది, అట్లాంటి మీకు చెడ్డ పేరు రాకుండా పోలీస్ అధికారులు చూసుకోవాలని నేను పోలీస్ అధికారులకి ప్రత్యేకంగా కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
గదన్నట్లు ఇక ఎమ్మెల్యే సార్ ముచ్చట్లు గిట్లుంటే అటు పోలీసోళ్ళు ఈ నడుమనే రాజాసింగ్ అన్నకు హెచ్చరికలు చేసిర్రు. బుల్లెట్ ప్రూఫ్ బండ్లనే తిరగాలే, పక్క పొంటి సెక్యూరిటీ వాళ్ళు లేకుండా అసలు బయటికి రావద్దు అని జాగ్రత్తలు చెప్పిర్రు. గా మాటలిన్న సారు నన్నెవ్వడేం చెయ్యలేడు, నా జోలికి నా ఇంటోళ్ళ జోలికి ఎవడన్నా వచ్చినా సరే శీర్షింత గడతా, బొక్కలు చూర చూర చేసి బొంద పెడతా అనే లెవెల్లో సమాధానం ఇచ్చిండు. అంతేకాదు, నాది పాత బస్తీ, నేను గల్లీల పొంటే ఎక్కువ తిరుగుతా, అసొంటి గల్లీలల్లా బుల్లెట్ ప్రూఫ్ బండి తిరగలేదు కాబట్టి నాకు బైకే కరెక్టు అన్నట్లు చెప్పుకొచ్చిండు. ఏదేమైనా నేను బైక్ మీదనే తిరుగుతా, నాకు ఎసొంటి సెక్యూరిటీ వద్దు అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పిండు. మరి రాజాసింగ్ అన్న సెక్యూరిటీ ముచ్చట మీద పోలీసులు ఇంకేం ఆలోచనలు చేస్తారో ఏమో చూడాలి. మొన్నటి దాకా కులగణన లెక్కలు చేసిర్రు మన గవర్నమెంట్ వాళ్ళు. ఏ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి సర్కారు కొలువులు ఉన్నాయి, అలా ఆస్తులు వివరాలు ఏంది, కొలువులు చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, వ్యవసాయం చేసుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ కులంలో ఎక్కువ మంది చదువుకుర్రు, రాష్ట్రంలో ఏ కులపోలు ఎక్కున్నారు అనేటి లెక్కలన్నీ బయటికి తీసిర్రు. సరే, కొంతమంది ఆ లెక్కలన్నీ తప్పంటుర్రు కదంతా అలాగ ముచ్చట. గాని ఇప్పుడు గీ లెక్కలు బయట పెట్టిర్రు అడవి అధికారులు.
నల్లమల అడవిలో ఎన్ని పులులు ఉన్నాయనేటి లెక్కలు బయట పెట్టిర్రు అడవి ఆఫీసర్లు. రెండు వేల ఇరవై మూడులో డెబ్బై నాలుగు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు అయిపోయేటాళ్లకు ఇంకో రెండు పెరిగి డెబ్బై ఆరు అయినాయట. అంటే ఏడాదిలో రెండు పెరిగినాయి అన్నట్టు. అందులో ఆడి నలభై, మొగై ముప్పై రెండు. ఇంకా నాలుగు పులులు ఆడియో మొగయో గుర్తు దొరకలేదు అంటున్నారు అడవి ఆఫీసర్లు. అంతేకాదటనుళ్ళు ఇంకో పదకొండు దానిక పులి కూనలు కూడా ఉన్నాయట. మళ్ళీ వచ్చే ఏటి వరకు అవి కూడా నిక్కుతాయి. ఇక చెట్లకు గుట్టలకు సీక్రెట్ కెమెరాలు పెట్టి ఎన్ని పులులు ఉన్నాయి అనేటి లెక్కలు బయట పెట్టిర్రు అన్నట్టు అడవి ఆఫీసర్లు. ఈ జాలం అన్నట్టు అటు మహారాష్ట్ర ఇటు ఛత్తీస్గఢ్ కెంచి కూడా వస్తున్నాయట మన తానికే. మరి ఈడేం దాయబెట్టినాయో అక్కడ గాసం దొరకక మన తానికి వస్తున్నాయి. వచ్చినాయి ఊకే అడవిలు ఉండకుండా ఊళ్ళ మీద పడి మందిని పరేషాన్ చేస్తున్నాయి. అయినా గంత పెద్ద అడవిలో గియ్యే ఉన్నాయా అనేది ఇంతకు మునుపు ఇంత కూడా లేకుండేనట. రెండు వేల పద్దెనిమిది వరకు ఉత్త నలభై ఏడు పులులే ఉండేనట. గీ ఆరేండ్లల్లో ఇరవై తొమ్మిది పులులు పెరిగినాయి అన్నట్టు. అయితే గా అడవిలో ఎన్ని పులులు ఉన్నాయి ఏంది అనే లెక్కలన్నీ బయటికి తీసేటందుకు నల్లమల అడవిని మూడు భాగాలు చేసి మొత్తం రెండు వేల రెండు వందల డెబ్బై బుడ్డ కెమెరాలు పెట్టిరట అడవి ఆఫీసర్లు. వేలల్లో ఫోటోలు దొరికేటాళ్లకు సాఫ్ట్వేర్ తో ఏ ఫోటో ఏ పులిదని వేరు వేరు చేసి మొత్తం ఎన్ని పులులు ఉన్నాయనే లెక్కలు బయటికి ఇడిసిర్రు అన్నట్టు. ఒక్క నల్లమల అడవిలో గిన్నిగానం పులులు ఉన్నాయంటే రాష్ట్రం అంతా ఎన్ని ఉన్నాయో దేశం మొత్తం మీద ఇంకెన్ని ఉన్నాయో ఏమో. గన్నిగానం పులులు ఉండేటాళ్లకు గావిటికి గాసం దొరకక అడవి నిడిచిపెట్టి ఊళ్ళ మీద పడుతున్నాయి అన్నట్టుగా. గీయన్ని రెండు వేల ఇరవై నాలుగు ఏడాది లెక్కలు. ఇక ఇప్పుడు నడిచేటి రెండు వేల ఇరవై ఐదు ఏడాది ఒడిసిపోయేటాళ్లకు గా నల్లమల అడవిలో ఇంకెన్ని పులులు వచ్చి చేరుతాయో చూడాలి.
ఆశా వర్కర్లు అంటే చిన్న పనులు ఉంటాయా? గర్భిణీల లిస్టు తీసి చూడాలి, వాళ్ళ ఇండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అరుసుకొని ఇల్లు తిరగాలి, కాన్పయ్యేదాకా ఎసొంటి తిండి తినాలి, ఏ సూది మందులు వేసుకోవాలి అని పూసగుచ్చాలి, బీపీలు చెక్ చేసి జాగ్రత్తలు చెప్పాలి, బాలింతల తల్లులు ఇంకా వాళ్ళ పొల్లగాళ్ళు మంచి షెడ్డలు అరుసుకోవాలి. గట్ల ఊర్ల పొంటి బిజీ బిజీగా ఉండే ఆశా అక్కలు రోడ్డెక్కిర్రు. మరి ఎందుకు ఏందా కథ అనేది పురాగా ఒక్కసారి అరుసుకొనందా బారి. ఆశా వర్కర్ల ధర్నా జయంగా కోటిపట్నం దద్దరిల్లింది. చలో హైదరాబాద్ కార్యం పెట్టుకొని కోటీలున్న దవాఖాన్ల పెద్ద ఆఫీస్ కడుకొచ్చిర్రు అక్కలు. అంతకు మునుపే ఆశాలంతా పట్నం తోవట్టిర్రని ఎరికైన పోలీసోళ్ళు ఎక్కడ పడితే అక్కడనే కాపు చేసిర్రు. ఇక బళ్ళు దిగుడే ఆలస్యం, వచ్చినోళ్లను వచ్చినట్లు బండెక్కిచ్చిర్రు. మహిళా పోలీసులను పెట్టి లొల్లి పెద్దగా కాకుండా జాగ్రత్త పడ్డరు. అయ్యో సారు మా గోసలు చెప్పుకుంటున్నాం జర్ర ఇడువుర్రి అని ఎంత బతిలాడినా కూడా కాకీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోయిర్రు. మేమేమన్నా గొంతెమ్మ కోరికలు కోరినామా సారు? ఓట్లప్పుడు ఏ డిమాండ్లు అయితే సర్కారు ముంగట పెట్టినామో దానికి అప్పట్లో ఓకే అంటేనే ఓట్లేసి గెలిపించినాం. అసొంటిది ఇవాళ మమ్మలను గింత గోస ఉచ్చుకుంటారా అని మస్తు లొల్లి చేసిర్రు. మా ఓట్లు అక్కడికొచ్చినాయి కానీ ఇవాళ మమ్మలను కాంతలేరు అని గుస్సయిర్రు. మరి గీ లొల్లి దేనికోసం చేస్తుర్రో వాళ్ళని అడుగుదాం పారి. చెప్పక్క.
మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు పనికి తగ్గ పారితోషికం మాకు వద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు మాకు చెప్పిండు, ఖచ్చితంగా మీకు పద్దెనిమిది వేలు చేస్తాము, ఫిక్స్డ్ చేస్తాము అని చెప్పిండు. మేము చేసే పని ఎంతో ఉంది, కానీ మాకు చేసిన పని పారితోషికానికంటే ఎక్కువ మాకు వర్క్ ఎక్కువ అవుతుంది మాకు. కాబట్టి మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కావాలి.
గదన్నట్లు గిట్ల కామారెడ్డి పట్నం కెంచి బయలుదేరిన ఆశా అక్కలు వాళ్ళ డిమాండ్లు సర్కార్కు చెప్పుకుర్రు. పనికి తగ్గ జీతం కాదు, మాకు సర్కార్ ఇస్తామన్న పద్దెనిమిది వేల ఫిక్స్డ్ జీతం కావాలి, యాభై లక్షల ఇన్సూరెన్సు, యాభై వేల మట్టి ఖర్చులు కావాలి అనేది అక్కోళ్ళ డిమాండు. మరి ఈ డిమాండ్ల ముచ్చటింటే సర్కార్ ఏమంటదో ఏమో అటెంక ముచ్చట గాని అందరు కూడి లొల్లి చేద్దామని వస్తుంటే పోలీసోళ్ళు ఎక్కడోళ్ళను అక్కడే ఆగబట్టి స్టేషన్కు తోలుకపోయిర్రు. గిట్ల కోటి దిక్కు ఆశ అక్కలు చేస్తున్న లొల్లులు జయంగా అరెస్టులు నినాదాల నడుమ మూత మోగింది. మరి వీళ్ళ డిమాండ్లకు సర్కార్ ఓకే అంటదో లేదో చూసుకుంటూ పోవాలి. ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, చలో అట్లా వయసు చూసేద్దాం పారి. మూడు నెలల పాటు సాగిన కొమ్రెల్లి మల్లన్న బ్రహ్మోత్సవాలు సోమవారం నాటికి ఓడిచిపోయినాయి. చివరి రోజు అగ్నిగుండాలేసి అండ్లకెంచి దాటిర్రు భక్తులు. అంతకంటే మొదలు గణపతి పూజ, వీరభద్ర పల్లేరం, భద్రకాళి పూజ, అగ్ని ప్రజ్వలన కార్యం చేసిన వీరశైవ అర్చకులు దండకాలేసిర్రు. ఆ టెంక అన్ని గుండానికి అష్టదిక్కుల గుమ్మడికాయలతోని బలిహరణ చేసి వీరభద్రుడి విజయ ఖడ్గంతోని ఆవాహనం చేసిర్రు. గిట్ల భక్తులు, శివసత్తులు, పోతరాజులు అగ్నిగుండాలను దాటుతుంటే తోటబావి జాగంతా మల్లన్న నామస్మరణతోని మూత మోగింది. మన్యం జిల్లాను ఏనుగులు షినా సుడివెడతలేవుగా. గౌరంపేటల రాత్రి ఏనుగులు మందకు మందే వచ్చి రోడ్డు మీద అడ్డేసినాయి. దీంతోని తోవెంట పోయే బండ్లన్నీ ఎక్కడి అక్కడనే అయిపోయినాయి. ఏనుగులు జయంగా ఏం తక్కువ ఐదు కిలోమీటర్ల మందం ట్రాఫిక్ జామ్ అయింది. అందరూ దూరం దూరం చూసుకుంటా నిలబడ్డరే తప్ప దగ్గరికి పోయి హడి అని అన్నోళ్లే లేరు. ఎంత హారన్లు కొట్టినా చెవులకు పసందైన మ్యూజిక్ అనుకుని అట్లనే ఉన్నాయి తప్ప ఇంచు ఇంచు కూడా అసుంట జరగలేదు. దీంతోని ఈ ఏనుగులు చల్లగుండా మా గండన పడ్డయేంద్రా దేవుడా అని అనుకుంటా ఎక్కడోళ్ళు అక్కడనే బండ్ల కూలబడ్డరు. మరి అడవి అధికారులు వీటిని ఎట్లెళ్ళగొడతారో ఏమో చూడాలి. కరీంనగర్ జిల్లా బెజ్జంకి మండలంలో ఆర్టీసీ బస్సు రోడ్డిడిచిపెట్టి పొలంలో కురికింది. నలభై ఒక్క మంది ఎక్కిన ఈ బస్సు ముత్తన్నపేట స్టేజీ కాడికి రాగానే బస్ స్టీరింగ్ రాడ్ ఇరిగిందట. ఆయనతో అటు ఇటు అవుతుంటే డ్రైవర్ అన్న ఒడుపుతోనే మెల్లగా పక్కకు పోనిచ్చిండు. అట్లట్ల పోయి పొలంలోకి పోయి ఆగింది. గిట్ల జయవట్టెనక బస్సులున్నోళ్ళంతా బచాయించిర్రు. లేకుంటే అట్లనే రోడ్డు మీద పోతే పెద్ద టక్కర్ అయ్యేది అని డ్రైవర్ అన్న చెప్పుకొచ్చిండు. చూడుర్రి ఎంతలా తప్పిందో టక్కరు. ఆయన రాడ్ ఇరిగితే ఆయన మాత్రం ఏం చేస్తాడు అని అనుకున్నారట బస్సులున్న ప్రయాణికులు.